మా ఇంట్లో జెంట్స్ తోడు ఎవరు లేరు. మా ఇంట్లో అయితే నేను ఒక్కదాన్ని సంపాదించుకోవాలి. అంతకుముందు కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు షాప్ పెట్టుకున్న తర్వాత మాకు డైలీ ఆదాయం వస్తుంది. అందరికీ నా నమస్కారం. నా పేరు జబీనా. మాది ఇనడం వెల్లూరు, ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం. JaganannaThodu తీసుకొని ఈ చికెన్ పకోడీ బండి పెట్టుకున్నాను. దానివల్ల నాకు రోజు ఆదాయం వస్తుంది. ఇంతకుముందు వడ్డీకి తెచ్చుకోవాలంటే కష్టము. ఇప్పుడు ఆ లోన్లు తీసుకొని శారీస్ కూడా తెచ్చి అమ్ముకుంటున్నాను. నాకు నెలకు ఆదాయం ఉంది, రోజు ఆదాయం ఉంది జగనన్న వల్ల.
గతానికి ఇప్పటికీ తేడా ఏమిటి అని ఒక్కసారి గమనించినట్లయితే,
ఇంతకుముందు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళం. అప్పులు తెచ్చుకోవాలంటే వడ్డీలు తెచ్చుకోవాలి, టూ రూపీస్కి త్రీ రూపీస్కి కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉండేవి. జగనన్న వచ్చిన తర్వాత ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా మాలాంటి ఆడవాళ్ళకి భరోసాగా ఉంది.
ఈ JaganannaThodu అనే ఒకే ఒక్క పథకమే కాకుండా నాకు తెలిసి వీళ్ళల్లో చాలా మందికి మూడు నాలుగు పథకాలు ఖచ్చితంగా కూడా అందుతా ఉన్నాయి ఈరోజు.
JaganannaThodu, జగనన్న ఆసరా, శ్రీనిధి తీసుకున్నాం, గ్రూప్ లోన్ తీసుకున్నాం, పిల్లలకి స్కాలర్షిప్ పడుతుంది, రుణమాఫీ వస్తుంది, అన్నీ వస్తున్నాయి మాకు. ఒకళ్ళ మీద ఆధారపడకుండా మా పనులు మేము చేసుకునేలా చేశారు అన్న. మాకు అన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. అట్లా అన్నీ అన్నీ చేస్తున్నాడు అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అన్ని వర్గాల వారు కూడా బాగుండాలి అని కోరుకునే ప్రభుత్వం మనది.
నాలాంటి మహిళలకి ఇంకెంతో మందికి తోడిస్తున్నందుకు ఇట్లానే జగనన్న గారు ఉండాలని ఇంకా కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.